Karimnagar కార్పొరేషన్లో ఎనిమిది గ్రామాలు విలీనమయ్యాయి. హైకోర్టు తీర్పుతో అధికారులు నగరపాలక సంస్థ ఇందుకు సంబంధించిన చర్యలు చేపట్టారు. విలీన గ్రామాల్లోని పంచాయతీ రికార్డులను మున్సిపల్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆయా గ్రామ పంచాయతీలకు బోర్డులను ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు.
శివారు గ్రామాలను karimnagar కార్పొరేషన్లో విలీనం చేయడం సమంజసమేనని హైకోర్టు తీర్పు వెలువరించిన విషయం తెలిసిందే. కోర్టు తీర్పు ఉత్తర్వులు నగరపాలక సంస్థకు చేరగానే అధికారులు చర్యలు చేపట్టారు. ఆయా గ్రామాలకు ప్రత్యేక అధికారులను నియమించారు. గురువారం గ్రామ పంచాయతీ కార్యాలయంలోని రికార్డులను నగరపాలక సంస్థ అధికారులు ఆధీనంలోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా రేకుర్తి ప్రత్యేక అధికారి మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు అత్యవసరమైన పనులు చేపట్టేందుకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఇతరత్రా పనులు కమిషనర్ ఆదేశానుసారంగా చేపడతామని చెప్పారు. ఇక నుండి పాలనా వ్యవహారాలు నగరపాలక సంస్థ నుండి కొనసాగుతాయని చెప్పారు.
Incharge officer noted against the name అంటే మేము ఈ విలేజ్కు పోయి the above officers are hereby requested to take over all the charge అంతా తీసుకోవాలి. స్టేచ్యుటరీ రికార్డ్స్ అని, రిజిస్టర్స్ అని, చెక్ బుక్స్ కానీ, సీల్స్ అండ్ స్టాంప్స్ కానీ, క్యాష్ బుక్స్ కానీ, ఇర్సాల్నామా రిజిస్టర్ కానీ, గ్రామ panchayat property register, stock register మేము నేను హ్యాండ్ ఓవర్ తీసుకున్నాను. అల్మారీలా ఇక్కడనే సీల్ చేశాను, లాక్ కీ నా దగ్గర ఉన్నది. ప్లస్ ఇది విలేజ్ మున్సిపాలిటీలా మర్జ్ అయినందుకు మున్సిపల్ బోర్డు కూడా పెట్టాలి. బోర్డుకు ఆర్డర్ ఇచ్చాము మేము. రేపు బై టెన్ ఏఎం బోర్డు కూడా ఎరక్షన్ చేస్తాము సార్.
చిన్న చిన్న సమస్యలు ఉంటే ఎక్కడ రిపోర్ట్ చేస్తారు?
ఇప్పుడు ఇక్కడ నేను నా తరఫు నుంచి ఇక్కడ స్టాఫ్కు ఏం చెప్తున్నానంటే, మైనర్ ఏమైనా ఇష్యూస్ ఉంటే స్వీపింగ్ కానీ, క్లీపింగ్ క్లీనింగ్ కానీ, ఎలక్ట్రిఫికేషన్, వాటర్ లీకేజ్ కానీ మీరు వాళ్ళు ఫోన్లో చెప్పినా కానీ, వచ్చి ఓరల్గా చెప్పినా కానీ మీరు ఇక్కడ ఇమీడియట్ అటెండ్ అయ్యి పబ్లిక్ ప్రాబ్లం లేకుండా సేవ చేయమని నేను అంటున్నాను. మేజర్ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అంటే అది కమిషనర్ వాళ్ళు ఇది వాళ్ళు డిసైడ్ చేస్తారు.
అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదని, గ్రామీణ ప్రజలకు పన్నుల్లో మినహాయింపు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ అన్నారు. ప్రజల అత్యవసర సమస్యలపై వెంటనే స్పందించి పరిష్కరించాలని అధికారులకు సూచించారు. మూడు సంవత్సరాల వరకు పన్నులు పెంచరాదన్నారు. స్పెషల్ ప్యాకేజీ ద్వారా అభివృద్ధి పనులు చేపట్టాలని M L A Gangula Kamalakar, M P Vinod Kumar, municipal commissioner సత్యనారాయణను కోరారు.
ఎనిమిది గ్రామ పంచాయతీలు విలీనమైన సందర్భంగా నేటి రోజున కరీంనగర్ కార్పొరేషన్ అధికారులు గ్రామ పంచాయతీలను తమ స్వాధీనంలోకి తీసుకోవడానికి నేటి రోజున అన్ని గ్రామ పంచాయతీల్లోకి స్పెషల్ ఆఫీసర్లు అందరూ కార్పొరేషన్ నుండి రావడం జరిగింది. పర్మిషన్స్ కానీ మొటేషన్స్ కానీ ట్యాక్స్ విధానం ఏ విధంగా ఉండేనో ఆ విధానాన్ని ఒక మూడు సంవత్సరాలన్నా కొనసాగించి గ్రామ పంచాయతీ ట్యాక్స్ విధానాన్ని కొనసాగించాలని, కార్పొరేషన్ విధానాన్ని కొనసాగించకూడదని మేము ఈ విలీనమైన గ్రామ సర్పంచ్ల తరఫున, ప్రజల తరఫున మేము ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం, నివేదించుకుంటున్నాం అని తెలియజేసుకుంటున్నాం. అంటే పూర్తిగా ఎనిమిది గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న సిబ్బందిని అందరినీ కూడా కరీంనగర్ కార్పొరేషన్లో విలీనమైన సందర్భంగా ఈ గ్రామ పంచాయతీలో పనిచేసే సిబ్బంది అందరినీ కూడా కార్పొరేషన్లో తీసుకొని వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచి సాలరీస్ ఇచ్చి వారిని కూడా పనిలో పెట్టుకోవాలని ప్రత్యేకంగా మేము నివేదించుకుంటున్నాం ఎమ్మెల్యే గారికి.